హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా ట్రెడిషనల్ రెసిపీ అయిన కొబ్బరి బూరెల్ని చూపించబోతున్నాను. ఈ కొబ్బరి బూరెలు చాలా అంటే చాలా బాగుంటాయి కదా. అప్పుడే వంట చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయొచ్చండి. ఈ బూరెలు బాగా పొంగి లోపల మెత్తగా టేస్టీగా రావాలంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ను ఫాలో అవుతూ చేసామంటే పర్ఫెక్ట్గా బూరెలను చేయొచ్చు. మరి లేట్ చేయకుండా కొబ్బరి బూరెల్ని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా బియ్యాన్ని నానపెట్టుకోవాలి. కేజీలో చెప్పాలంటే 1 కేజీ బియ్యం వరకు తీసుకుంటున్నానండి. అదే కప్పు మెజర్మెంట్స్తో అయితే ఇలా కప్పు నిండుగా 4 కప్పుల వరకు తీసుకోవాలి. కేజీ బియ్యం తీసుకుంటే అరకప్పు నుంచి 1 కప్పు వరకు ఎక్స్ట్రా బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి బియ్యం పిండి అనేది తక్కువ వస్తూ ఉంటుందన్నమాట. పాకంలో పిండి వేసినప్పుడు పలుచగా అయిపోతూ ఉంటుంది. అప్పటికప్పుడు తడి పిండిని వేసుకోలేం కదా. సో పిండిని అయితే కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే బూరెలకి ఎప్పుడూ కూడా రేషన్ బియ్యంతో చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత మళ్ళీ తిరిగి నీళ్లు పోసి 20 నుంచి 24 గంటల పాటు నానపెట్టుకోవాలి. పూట పూటకి నీళ్లు మారుస్తూ ఉండాలి. 6 గంటలకు ఒకసారి కడిగేసి మళ్ళీ తిరిగి నీళ్లు పోసుకుంటూ ఉండాలి. అలా 2-3 సార్లు చేయాలి. లేదంటే బియ్యం అనేది పులిపెక్కుతాయన్నమాట. చూడండి, 24 గంటలకి రైస్ అనేది చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఒకసారి కడిగేసి చిల్లుల గిన్నెలోకి కానీ ఇలా జల్లెల్లో కానీ వేసుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు వదిలేస్తే నీళ్ళన్నీ వడిచిపోతాయి. నీళ్ళంతా వడిచిపోయిన తర్వాత ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. 5 నుంచి 10 నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు 1 కేజీకి ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది. వీటిని ముక్కలుగా కట్ చేసి వెనక వైపు ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసి ఒకసారి నీళ్ళలో కడిగి వాటర్ ఏమీ లేకుండా మిక్సీ జార్లోకి వేసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు పాకం కోసం ఇలా సాఫ్ట్గా ముద్ద బెల్లం అయితే బూరెలకి బాగుంటుంది. కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. కప్పులో కూడా కొలిచి చూపిస్తాను. ఈ బెల్లాన్ని ఇలా సన్నగా తరిగి తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి రైస్ తీసుకున్న కప్పుతోనే 3 కప్పుల బెల్లం తురుముని వేసుకోండి. ఇందులో 1 కప్పు నీళ్లు పోసి పక్కనుంచండి. 10 నిమిషాలకి చూడండి, మనం చేతితో పట్టుకొని చూస్తే చేతికి చమ్మగా ఉండి బియ్యం అంటుకుంటూ ఉంటుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంతకంటే ఎక్కువ ఆరపెట్టకూడదు. ఇలా ఆరిన బియ్యాన్ని మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా బియ్యాన్ని వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి జల్లెడని పెట్టుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక కొద్దిగా రవ్వ వస్తుందన్నమాట.
ఈ రవ్వని మళ్ళీ తిరిగి మిక్సీ జార్లోకి వేసి కొద్దిగా బియ్యాన్ని కూడా వేసి మళ్ళీ మిక్సీకి వేసి జల్లించుకుంటూ ఉండాలి. ఈ పిండి తడారిపోకుండా దగ్గర చేసి ఇలా ఒత్తి పెట్టుకుంటూ ఉండాలి. ఈ పిండి మొత్తం కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసి జల్లించుకుని ఒత్తి పెట్టుకుంటూ ఉండాలి. ఈ పిండి తడారిపోకుండా తడి క్లాత్తో కానీ మూత కానీ పెట్టి పక్కనుంచండి. మనం ముందుగా కొలిచి పెట్టుకున్న బెల్లం అండ్ వాటర్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత వేరొక పెద్ద గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకం వచ్చేంత వరకు ఉడికించాలి. 10 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఒక చిన్ని గిన్నెలోకి నీళ్ళు తీసుకొని అందులో ఉడికించుకున్న పాకంని కొంచెం వేసి చూస్తే వీడియోలో చూపిస్తున్నట్టుగా రావాలి. ఈ విధంగా కొద్దిగా ఉండపాకం లాగా రావాలి. ఇలా వస్తే బూరెలు అనేది ఇంతే సాఫ్ట్గా ఉంటాయి. లేత పాకం అనుకోండి బూరెలు పొంగవు. ఇంతకంటే ఎక్కువ పాకం అంటే ముదురు పాకం రానిస్తే బూరెలు క్రిస్పీగా గట్టిగా అవుతాయి. ఇలా వస్తే బూరెలు అనేది ఇంతే సాఫ్ట్గా ఉంటాయి. లేత పాకం అనుకోండి బూరెలు పొంగవు. ఇంతకంటే ఎక్కువ పాకం అంటే ముదురు పాకం రానిస్తే బూరెలు క్రిస్పీగా గట్టిగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్సీ వేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకొని కలుపుతూ 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి పాకం అనేది ఇలా పలుచగా అయిపోతుంది. చూసారు, ఈ విధంగా పలుచగా అయిపోతుంది. సో కరెక్ట్గా 10 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించండి. ఇలా ఉడికించేటప్పుడే ఇందులో అర టీ స్పూన్ యాలకుల పొడి వేసి ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్లు నెయ్యి వేసి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి మనం ముందుగా తడిపిండిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అస్సలు ఉండలేమి లేకుండా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం పిండి కరెక్ట్గా సరిపోయిందనమాట. కొంచెం కూడా మిగలలేదు, అలానే ఎక్కువ కాలేదు. ఈ విధంగా ఉంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది. దీని మీద 1 టీ స్పూన్ నెయ్యి వేసి ఒక 5 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. అంటే మీరు ఎంత అయితే వేడిని పట్టుకుంటారో అంతవరకు చల్లారిన తర్వాత బటర్ పేపర్ కానీ ఆయిల్ కవర్ కానీ లేదా ఇలా ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ బూరెల్లాగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో ఉండేలా ఒత్తుకొని బాగా కాగిన నూనెలో వేసుకోవాలి. వేసిన తర్వాత గరిటతో ఇలా ఆయిల్ని వేస్తూ ఉంటే బూరెలు చక్కగా బాగా పొంగుతుంది. ఇలా పొంగిన తర్వాత రెండో వైపు తిప్పి కాల్చుకోవాలి. బూరెలు వేసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉండాలి, అప్పుడే బూరెలు చక్కగా పొంగుతాయి. ఇలా రెండు వైపులా తిప్పుతూ మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకొని ఒక జల్లెలోకి వేసుకోండి. ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే సపరేట్ అవుతుంది.
ఇదే విధంగా మిగతా బూరెలన్నింటిని కూడా మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోండి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే 10 నుంచి 15 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. అంతే అండి, కొబ్బరి బూరెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.